హాయ్, నమస్తే. పొట్టు మినప్పప్పుతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. పొట్టు మినప్పప్పు ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆస్తమా, పక్షవాతం, ఆర్థరైటిస్ వంటి సమస్యలను నివారణలో కూడా ఈ పప్పును వాడతారు. ఈ పప్పులో ప్రోటీన్, విటమిన్ బి సమృద్ధిగా ఉంటుంది. ఈ మినప్పప్పు తీసుకోవటం వలన తలనొప్పి, జ్వరం వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే డయాబెటీస్ రోగులకే కాకుండా ఇవి అందరికీ బలవర్ధమైన ఆహారం. కిడ్నీల సంరక్షణకు కూడా మినప్పప్పు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇందులోని పోషకాలు ఎముకలను దృఢంగా ఉంచుతాయి, జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే పొట్టు తీసిన మినప్పప్పును వాడుతున్నారు. అలా కాకుండా పొట్టు మినప్పప్పును మెత్తగా మిక్సీకి వేసి ఇడ్లీ వేసి తింటే ఇంకా మంచి ఫలితాలను పొందవచ్చు. శరీరంలో ఐరన్ స్థాయిని పెంచడానికి సహాయపడుతుంది. గుండెని ఆరోగ్యంగా దృఢంగా ఉంచుతుంది. అలాగే ఏ సమస్య రాకుండా కూడా కాపాడుతుంది.